అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము పన్నెండవ వచనం. యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంతకంటే మరి అధికముగా ఆశీర్వదించెను. అతనికి పదునాలుగు వేల గొర్రెలను, ఆరు వేల ఒంటెలను, వెయ్యి జతల ఎడ్లను, వెయ్యి ఆడుగాడిదలను కలిగెను. యెహోవా వచ్చి యోబును మొదట ఆశీర్వదించినంతకంటే మరి అధికముగా ఆశీర్వదించెను. అంటే ఆల్రెడీ దేవుడు యోబును ఆల్రెడీ ఆశీర్వదించాడనమాట. ఆశీర్వదించిన తర్వాత దేవుడు యోబుకి ఒక పరీక్ష పెట్టాడనమాట. అంటే పరీక్షించాడు, విశ్వాసంలో ఎలా ఉన్నాడు ఏంటి అని. పరీక్షించే సమయంలో యోబు సమస్తాన్ని కోల్పోయినాడు. అంటే ఆస్తులు, అంతస్తులు ఇవన్నీ కావచ్చు, సంతాన విషయంలో కూడా కావచ్చు. అంటే యోబుకున్న ఆ బిడ్డలు, వాళ్ళ బిడ్డలు కూడా మొత్తం అందరూ చనిపోయినారు. చనిపోయిన తర్వాత ఆస్తులు అంతస్తులు అన్నీ పోయినాయి. అన్నీ పోయిన తర్వాత కూడా యోబు భార్య వచ్చి ఆయన దగ్గరకు వచ్చి అంటుంది ఏమనంటే, అన్నీ పోయినాయి, అన్నీ బోడిసినాయి, నీకు కూడా రోగం వచ్చేసింది, చూడు ఈ కురుపులతో ఎట్లా బాధపడుతున్నావో, కాబట్టి నా మాటని ఇంకైనా ఆ దేవుణ్ణి దూషించి నువ్వు కూడా చచ్చిపో, ఎందుకు నీ బ్రతుకు అని చెప్పి తిడుతుందన్నమాట. అప్పుడు యోబు ఏం చెప్తాడంటే, ఏం మాట్లాడుతున్నావు అసలు నువ్వు? దేవుడు ఇచ్చినప్పుడు మాత్రం ఎగిరిగిరి తీసుకోవాలా, మరి ఇప్పుడు దేవుడు తీసుకున్న తర్వాత ఎందుకు అట్లా మాట్లాడడము? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను అని అంటాడనమాట. Praise the lord. అప్పుడు అంటే దేవుడు పరీక్ష పెట్టాడు కాబట్టి దేవుడు ఒకసారి చెక్ చేసుకున్నాడు విశ్వాసంలో ఎంత మాత్రం ఉన్నాడని. ఇక్కడ తేలిపోయాడు యోబు. ఏమి అంటే విశ్వాసం కలిగిన వాడు అని. Praise the lord. కాబట్టి యోబు ఎక్కడా కూడా తీసుకునేసినాడు కదా అని దేవుని దూషించలేదు, దేవుని అలా ఇలా నోటికొచ్చినట్లు మాట్లాడలేదు. పర్వాలేదు, ఇచ్చింది దేవుడే కాబట్టి తీసుకున్నాడు, పర్లేదు, ఇచ్చింది ఆయనే, తీసుకున్నది ఆయనే, నాకు సంతోషమని హృదయపూర్వకంగా ఆయన్ని మహింపరిచాడు. సో ఆ పరీక్షలో గెలిచాడు కాబట్టి దేవుడు తిరిగి మరలా యోబును అత్యధికముగా ఆశీర్వదించెను. Praise the lord. అందుకే అతనికి పద్నాలుగు వేల గొర్రెలను ఇచ్చినాడు. అంటే ఏడు వేల గొర్రెలు ఉన్నాయి, అత్యధికంగా ఇచ్చినాడు. మళ్ళీ ఆరు వేల ఒంటెలను ఇచ్చినాడు, వెయ్యి జతల ఎడ్లను ఇచ్చినాడు, వెయ్యి ఆడుగాడిదలను ఇచ్చినాడు. చూడండి, అత్యధికంగా ఆశీర్వదించాడు అన్నమాట. Praise the lord. అంటే దేవుడు నీ జీవితంలో కూడా పరీక్షలు పెడతాడు, నీ విశ్వాసం ఎంత మాత్రం ఉంది. ఇప్పుడు దేవుడు నీకు నీ ప్రతి అవసరాన్ని ఇచ్చిండొచ్చు, పరిస్థితులను బట్టి వాటిని తీసుకోవచ్చు, లేదా నీకు అసలు ఏమి ఇవ్వకుండా నీ విశ్వాసాన్ని పరీక్షిద్దామని కొంచెం పరీక్షలో పెట్టచ్చు. అలాంటి టైంలో యోబు వలె నువ్వు కూడా పర్లేదు, దేవుడే ఇచ్చాడు, దేవుడే తీసుకున్నా, పర్లేదు, నాకు ఇబ్బంది ఏం లేదు, ఆయన ఇష్టం ఆయన చిత్తం అని ఆయన చిత్తం పైన ఆధారపడతావా, లేకపోతే అడిగినా కానీ ఇవ్వలేదు చూడు అని చెప్పి దేవుణ్ణి దూషిస్తావా అని పరీక్ష ఉంటుంది. ఆ పరీక్షలో నువ్వు గెలిచినట్లయితే అత్యధికముగా నువ్వు పొందుకుంటావు. లేదనుకో ఇంకంతే, ఏం పొందుకోలేవు. ఎందుకంటే విశ్వాసం లేదు కాబట్టి. Praise the Lord. కాబట్టి నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం నేను ఒకటి చెప్తాను చూడు, ఏమంటే దేవుడు నిన్ను సృష్టించక ముందే నీకు ఏ అవసరతలు ఉన్నాయో వాటన్నిటిని కూడా ముందే సిద్ధపరిచి పెట్టినాడు. కాబట్టి వాటిని నీకు గాక ఇంకెవరికి ఇస్తాడు? డెఫినెట్లీ నీకే ఇస్తాడు. కాబట్టి మధ్యలో పరీక్షలు ఉంటాయి. నమ్మకత్వాన్ని దేవుడు పరీక్షిస్తాడు. ఆ పరీక్షలో నువ్వు పాస్ అయితే నీకు రావాల్సిన ప్రతిదీ దేవుడు ఇచ్చేస్తాడు. దేవుడు తీసుకోవడానికి ఇష్టపడడు, ఇవ్వడానికే ఇష్టపడతాడు. దేవుడు కార్యం చేయడానికే ఇష్టపడతాడు. దేవుడు నిన్ను దీవించడానికే ఇష్టపడతాడు, ఆశీర్వదించడానికే ఇష్టపడతాడు. Praise the Lord. కాబట్టి దేవుడు తీసుకునేవాడు కాదు, కానీ పరీక్ష పెడతాడంతే. నువ్వు ఎంత మాత్రం నిలుస్తావు నా కొరకు అని. ఎలాంటి పరిస్థితి వచ్చినా నువ్వు దేవునిపైనే ఆనుకుంటావు చూడు, తండ్రి మీ ఇష్టమయ్యా, మీ చిత్తం తండ్రి అని. అప్పుడు దేవునికి నువ్వు అక్కడ బాగా నచ్చేస్తావు. ఇస్తాడు దేవుడు ఖచ్చితంగా నీకు, నీకు గాక ఎవరికి ఇస్తాడు? కాబట్టి ఎలాంటి పరిస్థితులైనా, ఎలాంటి స్థితిగతులు ఎదురైనా సరే దేవుణ్ణి మాత్రం విడిచిపెట్టద్దు. దేవుణ్ణి మాత్రం ఎక్కడా కూడా పొరపాటును కూడా దూషించద్దు. ప్రభువా ఏం పర్లే, ఇచ్చింది నువ్వే, తీసుకున్నది నువ్వే, పర్వాలేదు, నాకేం నష్టం లేదు, నువ్వే ఇచ్చావు, నువ్వే తీసుకున్నావు, మళ్ళీ ఇస్తావు, నేను ఎందుకు అనవసరంగా భయపడాలి, ఎందుకు టెన్షన్ పడాలి, ఎందుకు మిమ్మల్ని దూషించాలి, ఏం పర్వాలేదులే, కొద్ది రోజులు నాకు ఈ లేముంటే ఏం ఏం పర్వాలేదులే, మంచిదే నాకు, ఈ లేమిని బట్టి కూడా తండ్రి మీకు కృతజ్ఞతలయ్యా అని చెప్పాలి. అని చెప్పగలిగే మనసు నీకు ఉండాలి. అప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడు అత్యధికముగా. Praise the Lord. కాబట్టి ఒకవేళ దేవుడు ఇలా పరీక్ష పెట్టింటే ఆ పరీక్షను గుర్తించకుండా ఆ లేమిని బట్టి దేవుణ్ణి దూషిస్తున్నావా, దేవుణ్ణి తోలనాడుతున్నావా? వద్దు, అలా చేయొద్దు, మార్చుకో. ప్రభా తప్పు అయిపోయిందయ్యా, క్షమించండి అని క్షమాపణ అడుగు. దేవుణ్ణి నమ్మకత్వాన్ని పరీక్షలో పెట్టాడు. నువ్వు ఎంత మాత్రం దేవుని కొరకు నిలబడుతున్నావు, ఎంత మాత్రం దేవుని పైన ఆనుకున్నావు, ఎంత మాత్రం దేవుణ్ణి విశ్వసిస్తున్నావు అని దేవుడు నిన్ను పరీక్షలో పెట్టాడు. ఆ పరీక్షలో గెలువు, దేవుడు నిన్ను అత్యధికంగా దీవించబోతున్నాడు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఒకవేళ మీ జీవితాలు కూడా పరీక్షల్లో ఉంటే పర్లేదు, మరి ఎక్కువగా దేవుని పైన ఆనుకోండి, మరి ఎక్కువగా దేవుణ్ణి విశ్వసించండి. దేవుడు మీకు మేలే చేస్తాడు కానీ కీడు చెయ్యడు. కాబట్టి దేవుడు మీకు ఇచ్చేవాడే కానీ తీసుకునేవాడు కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, దేవుని పైన ఆనుకోండి, దేవుణ్ణి సనగద్దు, గొనగద్దు, దేవుణ్ణి తోలనాడొద్దు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దు. దేవుడు ఖచ్చితంగా మీ జీవితాల్లో కార్యం చేస్తాడు. Praise the Lord.
రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రములు, సర్వోన్నతుడ, సృష్టికర్త, ఘనమైన దేవా, లెక్కలేని కోట్లాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, యోబు సమస్తము కోల్పోయాడు నాయన ప్రభా, ఎందుకంటే ఆయన మీరు పరీక్షించారు, నమ్మకత్వాన్ని పరీక్షించారు, ఆయనలో ఉన్న వాటిని సరిచేయాలనుకున్నారు కాబట్టి ఆయన సమస్తాన్ని కోల్పోయాడు. అయినప్పుడు కూడా ఆయన అయితే దేవ మిమ్మల్ని దూషించలేదు, తోలనాడలేదు. ఎందుకంటే నా తండ్రి నాకు ఇచ్చాడు, ఆయనే తీసుకున్నాడు, నాకేం పర్వాలేదు. అందును బట్టి కూడా, ఈ పరిస్థితిని బట్టి కూడా, ఈ లేమిని బట్టి కూడా, ఈ కొదువుని బట్టి కూడా నా తండ్రికే మహిమ కలుగునుగాక అన్నాడు. ఆయనకే ఆయన్ని నేను స్తుతిస్తానన్నాడు. ఆ రీతిగా దేవనైనా ప్రభా ఉన్నాడు కాబట్టి, ఆ పరీక్షలో దేవా పాస్ అయ్యాడు కాబట్టి మరి అత్యధికంగా మీ వద్ద నుండి పొందుకున్నాడు. దేవా, మేము కూడా ఆ రీతిగా నేను ప్రభా ఎన్నో పరీక్షల్లో మేము దేవా నిలబడ్డానికి సహాయం చేస్తాం. మా జీవితంలో కూడా మీరు పరీక్ష పెట్టింటే విశ్వాస విషయంలో మేము ఎక్కడ పడిపోకూడదు తండ్రి, ఎక్కడ వెనకడుగు వేయకూడదు స్వామి, మిమ్మల్ని దూషించకూడదు, నోటుకొచ్చినట్టు మాట్లాడకూడదు. యేసయ్యా, బలంగా మీ కొరకు నిలబడాలి. ఏం జరిగినా పర్లేదు, నా తండ్రికి స్తోత్రం అని మేము నిలబడగలిగేలా అటువంటి మనసును మాకు ఇవ్వండి, ఆ ధైర్యమును మాకు ఇవ్వండి, ఆ కృపను మాకు ఇవ్వండి. ఒకవేళ మీరు సహాయం చేయట్లేదని, నా జీవితంలో ఇలాగే ఉండిపోందని చెప్పి ఎంతోమంది మిమ్మల్ని దూషిస్తున్నారేమో, నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారేమో, వారిలో కూడా దేవా మీరు పరీక్ష పెట్టారని వారు తెలుసుకునే మనసు వారికి ఇవ్వండి. ఆ కృపను దయచేయండి. అందరిలో కూడా పరిపూర్ణ మారు మనసు కలుగు చేయమని దేవా, ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోండి. దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.